జులై రెండు వేల ఇరవై నాలుగు మిథున రాశి ఫలాలు. వచ్చే నెల మిథున రాశి ఫలాలు. జులై రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల మిథున రాశి వారికి చాలా విషయాల్లో అనుకూల ఫలితాలను తీసుకురాబోతోంది. నెల ప్రారంభం నుండి మీ మంచి ఆదాయం కారణంగా మీ ధైర్యం ఎక్కువగా ఉంటుంది మరియు మీరు ప్రతి పనిని పూర్తి ఉత్సాహంతో పూర్తి చేస్తారు. జూలై నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం కెరీర్ పరంగా ఈ నెల మీకు చాలా మంచిని అందించబోతోంది. అయితే నోడల్ ప్లానెట్ రాహువు ఈ నెల మొత్తం పదవ ఇంట్లో కూర్చుంటే మీరు అలా ఉండాలని చెబుతుంది. మీ పని గురించి చాలా జాగ్రత్తగా ఉండండి. కానీ మీ చర్య కంటే మీ స్పందన ఎక్కువగా ఉంటుంది. మీరు మితిమీరిన తొందరపాటు చూపవచ్చు మరియు ఈ తొందరపాటు తప్పులకు దారితీయవచ్చు. ఏ పనిలోనైనా షార్ట్కట్లు తీసుకోకుండా ఉండండి. అయితే మీతో ఉన్న మంచి విషయానికి ఏమిటంటే ఇతరులు కష్టపడే పనిని మీరు పరిష్కరించగలుగుతారు. ఇది ఫీల్డ్పై మీ ఆసక్తిని చూపుతుంది మరియు మీరు విజయం పొందుతారు. పదవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి పన్నెండవ ఇంట్లో కూర్చుంటాడు. జూలై నెలవారీ జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మేము మిథున రాశి యొక్క విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఐదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మొదటి ఇంటిలో సూర్యునితో పాటు ఉంటాడు. ఇది విద్యార్థులను తమలో మెరుగ్గా చేయడానికి ప్రేరేపిస్తుంది. చదువు. అంగారక గ్రహం పదకొండవ ఇంట్లో కూర్చుని పూర్తి దృష్టితో ఐదవ ఇంటిపై దృష్టి పెడుతుంది. దీని కారణంగా మీరు విద్యలో పోరాట పటిమను ప్రదర్శించవలసి ఉంటుంది. జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగున శుక్రుడు రెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఆపై మీరు మీ విద్య పట్ల మరింత నిబద్ధతతో ఉంటారు. జూలై పన్నెండు నుండి కుజుడు పన్నెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు కాబట్టి మీరు మీ చదువుల విషయంలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది మరియు మీరు విద్యలో మంచి ఫలితాలు పొందుతారు. నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల ప్రారంభంలో గ్రహం అంగారకుడు పదకొండవ ఇంట్లో ఉంటాడు మరియు ఇది మీ ఆదాయాన్ని పూర్తిగా పెంచుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. మీ ఆదాయాలు రోజురోజుకు పెరుగుతాయి మరియు ఇది మీ ధైర్యాన్ని మెరుగుపరుస్తుంది. మీరు డబ్బు కొరత కారణంగా ఆగిపోయిన కొత్త పనులలో మీ చేతులతో ప్రయత్నించగలరు. మీరు వాటిని పూర్తి చేయడానికి ధైర్యం పొందుతారు మరియు ఇది మీ ఆర్థిక స్థితిని పెంచుతుంది. జూలై నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల ఆరోగ్య దృక్కోణం నుండి మితంగా ఉండవచ్చని అంచనా వేస్తుంది. మీ రాశికి అధిపతి బుధుడు ఈ నెల ప్రారంభంలో రెండవ ఇంట్లో ఉండటం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మూడవ ఇంటికి అధిపతి అయిన సూర్యగ్రహం మొదటి ఇంట్లో ఉండడం ద్వారా మీకు మంచి ఆరోగ్యం మరియు అధిక రోగనిరోధక శక్తిని అందిస్తుంది. మీ రోగనిరోధక శక్తి పెరుగుతుంది మరియు మీరు దీర్ఘకాలంగా కొనసాగుతున్న ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు లేదా అనారోగ్యాలతో పోరాడగలుగుతారు మరియు మీరు వాటిని వదిలించుకుంటారు. పరిహారం: శ్రీ హరివిష్ణు భగవానుని ఆరాధించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది.